యజుర్వేదం 17వ అధ్యాయం 14వ మంత్రం. ఇందులో ఈ విషయము ఉత్తమ విద్వాంసులు ఎటులుందురు, ఇది విషయం. విద్వాంసులు, ఉత్తమ విద్వాంసులు ఏ రకంగా ఉంటారో, వారి గుణాలు ఏమిటి, ఇవన్నీ ఇందులో ఇవ్వండి. ఓం ఏ దేవా దేవేష్వది దేవత్తమాయన్యే బ్రహ్మణః పుర ఏతారో అస్య ఏభ్యో న ఉరుతే పవతే ధామ కించన నతే దివో న పృథివ్యా అధిష్ణుషు. ప్రతిపదార్థం. ఏ దేవాహ, ఏ పూర్ణ విద్వాంసులు. ఇక్కడ దేవాహ అంటే వేద విద్యను నెరిగిన ఋషులు, పండితులు, విద్వాంసులు. దేవేషు అధి, విద్వాంసులలో అందరికంటే శ్రేష్ఠులై దేవత్వం తన గుణ కర్మ స్వభావములను పొందుచున్నారు. మరియు ఏ ఎవరు అస్య బ్రాహ్మణ ఈ పరమేశ్వరుని పుర ఏతారః ముందుగా పొందుచున్నారో, ఏభ్యః రితే ఎవరూ లేకుండా కించన ధామ ఏ సుఖస్థానము న పవతే పవిత్రము కాదు, తే అట్టి విద్వాంసులు సూర్యలోకపు ప్రదేశములందును. ఇక్కడ నదివహ, నదివహ అంటే న దివహ అంటే తేజస్సు లేని ప్రదేశం, అంటే సూర్యలోకపు ప్రదేశములందు ఉండరు. న పృథివ్యాహ భూమి మీద కూడా ఉండలేరు. అధిష్ణుషు ఏ ప్రాంతంలో కూడా ఉండలేరు. ఇది ఈ పదార్థము. ఇందులో విద్వాంసుల గురించి ఏం చెప్తున్నారు? విద్వాంసులు పూర్ణ విద్వాంసులై ఉండాలి. అలాగే వాళ్ళ యొక్క గుణ కర్మ స్వభావాలు, విద్వాంసుల యొక్క గుణములు, వారు చేసే పనులు, వాళ్ళ యొక్క స్వభావాలు ఎలాగ ఉండాలో అలాగునే ఉండాలి. విద్వాంసులు అనగా అలా అలా ఉన్నవాళ్ళు. అలాగే ఎవరైతే పరమేశ్వరుని ముందుగా సాక్షాత్కారం చేసుకుంటున్నారో వాళ్లే విద్వాంసులు అనబడతారు. వేదమునందలి ఈశ్వర గుణ స్వభావాలన్నీ తెలుసుకొని వాటిని వీళ్ళు మళ్ళీ ఉపాసనలో పెట్టి పరమాత్మ యొక్క ఆనందాన్ని పొందుతారో వాళ్ళే అసలైన విద్వాంసులు. ముందుగా వాళ్ళేనట ఉంది. అలాగే ఈ భూమి మీద కానీ సూర్యలోకంలో కానీ ఈ మొత్తం అనంత విశ్వంలో ఎక్కడైనా సరే విద్వాంసులు ఎక్కడైతే విద్వాంసులు లేరో అక్కడ ఆ స్థానము సుఖస్థానము కాదు, పవిత్రము కాదు. విద్వాంసులు ఉన్న స్థానము సుఖప్రాప్తి స్థానము, అలాగే పవిత్రమైనటువంటి స్థానము. ఎందుకంటే ఏ చోట విద్వాంసులు ఉంటారో అచ్చట వేదాధ్యయనం అధ్యాపనం జరుగుతుంటుంది, యజ్ఞం యాగాలు యోగము అన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఆ స్థానం మానవులకు సుఖమునిస్తుంది, అది పవిత్రంగా ఉంటుంది. కనుక విద్వాంసుల గుణములు నెరిగి అలాంటి వారిని తెలుసుకొని వారిని మనం ఉత్తమ రీతిగా సత్కరించాలి. భావార్థము: ఈ జగత్తులో ఉత్తమ విద్వాంసులైనటువంటి యోగి పుంగవులెవరు యథాతథ్యముగా ఎరుంగుచున్నారో వారు నిఖిల జన శోధకులై సకల ప్రాణులను శుద్ధమనర్చుచున్నవారై జీవన్ముక్తి దశలో పరోపకారమును ఆచరింతురు. ఇది ఉత్తమ విద్వాంసులు ఎటులుందురు అని ముందే ప్రశ్న మంత్రంలో వచ్చింది. దానికి ఏమిటంటే మొత్తం సమస్త జగత్తులో ఉత్తమ విద్వాంసులైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు యోగులై ఉంటారు. అలాగే యథాతథ్యముగా ఎరుంగుచున్నారో పరమాత్మని, జగత్తును, ఈ ప్రకృతి, పరమాత్మ, జీవాత్మ ఈ విషయాలను పూర్తిగా ఎరిగిన వారై ఉంటారట విద్వాంసులు. ఎరిగి వాళ్ళు సకల ప్రాణులని శుద్ధమనుచున్నారు. వారి యొక్క ప్రవచనాల ద్వారా, వాళ్ళ యొక్క వేద విద్యల ద్వారా, యజ్ఞాల ద్వారా సమస్త ప్రాణులను ఏం చేస్తున్నారు? శుద్ధమనుస్తున్నారు. అలాగే మానవులకు జీవన్ముక్తిని అందిస్తున్నారు. సమస్త దుఃఖముల నుంచి మానవుల్ని విడుదల చేసి ముక్తిని పొందటానికి కావలసినటువంటి ఆ ఉపాయములను వాళ్ళకి తెలిపి వారికి పరోపకారం చేస్తున్నారంట. ఇంతకన్నా పరమ పరోపకారం మరొకటి లేదు. సర్వ దుఃఖ నివృత్తే పరమ పరోపకారము. అది విద్వాంసుల ద్వారా జరుగుతుంది. కనుక విద్వాంసులను ఆశ్రయించాలి, విద్వాంసులు రప్పించుకోవాలి, విద్వాంసుల చేత ఈ యొక్క జ్ఞానాన్ని పొందాలి. ఇది పరమ పరోపకారం. ఇది విదేహ ముక్తి దశలో సూర్యలోకంలో కానీ భూలోకంలో కానీ నియమంతో ఉండకుండా సర్వస్వతంత్రం నుండి శైవ వ్యవహారము గావింతురు. విద్వాంసులు ఏమవుతారు? ఈ ప్రకృతితో సంబంధం ఉండదు వాళ్ళకి. ఈ భూమి, సూర్యుడు, వీటితో సంబంధం ఉండదు. వీటితో తెగిపోయి స్వతంత్రముగా వాళ్ళు విహరిస్తుంటారు. ఆ పరమాత్మ యొక్క ఆనందంలో లోలలాడుతుంటారు. ఇంకా బంధం ఉండదు, ఈ ప్రకృతి బంధం ఉండదు వీటితో. అది ముక్తి ముక్తులు అనమాట. వాళ్ళు విద్వాంసులు. ఓం ఇతి.